Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పెమ్మసాని చంద్రశేఖర్ ఒక్కసారిగా ఎంపీ గెలిస్తే ఇంత ఫాలోయింగా, ఒక్కసారి ఎంపీ గెలిస్తే ఏకంగా సెంట్రల్ క్యాబినెట్లో సీటా? అసలు పెమ్మసాని ఎవరు, ఆయన బయోగ్రఫీ ఏంటి? Let's watch the story. అన్నీ అనుకున్నట్లుగా జరిగి ఉంటే పెమ్మసాని చంద్రశేఖర్ రెండు వేల పద్నాలుగులోనే ఎంపీగా పోటీ చేసేవారు. వివిధ రాజకీయ పరిణామాల మధ్య నేపథ్యంలో ఆయనకు ఆయన పోటీ చేయలేదు. అయితే ఇప్పుడు బరిలోకి దిగి మూడు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో గుంటూరు ఎంపీగా గెలుపొందారు పెమ్మసాని. ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రి కూడా అయ్యారు. సో చంద్రశేఖర్ తండ్రి సాంబశివరావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. వ్యాపార రీత్యా నరసరావుపేటలో స్థిరపడ్డారు. ఇంకా మాధురి సాంబయ్యగా నరసరావుపేట ప్రాంతాలకు ఆయన వాసులు వీళ్ళు సుపరిచితులు. అయితే చంద్రశేఖర్ ఎంసెట్లో ఇరవై ఏడో ర్యాంకు సాధించి ఉస్మానియా మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ సీట్ సాధించారు. అయితే పీజీ చదివేందుకు అమెరికా వెళ్ళిన ఆయన అక్కడ United States medical licensing exam పూర్తి చేయడంలో వసతి, శిక్షణకు అధిక వ్యయభారం వంటి సమస్యలు ఎదుర్కొన్నారు. సో అలాంటి నేపథ్యంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో జనరల్ గైజరింగ్ వైద్య కేంద్రం నుంచి అత్యధిక మార్కులు సాధించి ఆయన సత్తా చాటారు. గుంటూరు జిల్లా బుర్రిపాలెం నుంచి సాధారణ వైద్యుడిగా అమెరికా వెళ్ళిన ఆయన అనతి కాలంలోనే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. అమెరికాలో లైసెన్సింగ్ ఎగ్జామ్స్కు హాజరయ్యే విద్యార్థుల కోసం you world పేరుతో ఆన్లైన్ శిక్షణ సంస్థను స్థాపించారు. స్వల్ప వ్యయంతో వారికి శిక్షణ అందించేందుకు శ్రీకారం చుట్టారు పెమ్మసాని. ఈ సంస్థ తర్వాత వివిధ కోర్సుల్లో పరీక్షలకు ఆన్లైన్ శిక్షణ ఇస్తూ అతి కొద్ది కాలంలోనే వేల కోట్లకు ఎదిగింది. అమెరికాలోని డల్లాస్లో పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా ఉచిత వైద్య సేవలు అందించారు. తొలి నుంచి tdp తో అనుబంధంగా ఉన్న చంద్రశేఖర్ ఎన్ఆర్ఐ విభాగం తరపున చాలా కీలకంగా వ్యవహరించారు. అయితే రెండు వేల పద్నాలుగులో నరసరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి tdp అభ్యర్థిగా ఆయన పేరు ఖరారైన రాజకీయ పరిణామాల నేపథ్యంలో రాయపాటి సాంబశివరావుకు అక్కడ టికెట్ ఇచ్చింది tdp. అయితే అంతర్జాతీయంగా ఆయనకున్న అనుభవం, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడం, ఇక్కడ యువతకు ఆయన ఉపాధి అవకాశాల కల్పనలో ఆయన సహప సహాయపడతారనే ఉద్దేశంతో ఆయన్ను కేంద్ర మంత్రి పదవికి చంద్రబాబు ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. అయితే మొదటిసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి గుంటూరు ఎంపీగా భారీ మెజార్టీతో గెలుపొందిన పెమ్మసాని చంద్రశేఖర్కు తొలి దఫాలోనే కేంద్ర మంత్రి దక్కింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఏడున తెనాలి సమీపంలోని బుర్రిపాలెంలో ఆయన జన్మించారు. ఆయన డాక్టర్గా అమెరికాలో స్థిరపడి వైద్య రంగంలో ఉన్నత స్థాయికి ఎదిగారు. tdp ఎన్ఆర్ఐ విభాగంలో చాలా కీలకంగా పనిచేశారు కూడా. సో దానివల్ల కూడా ఒక రకంగా ఎంపీ సీటుకి ఇవ్వడానికి ఇది సహకారం అని చెప్పొచ్చు. జన్మభూమిపై మమకారంతో ప్రజలకు మంచి చేయాలనే లక్ష్యంతో రాష్ట్రానికి వచ్చారు. tdp తరపున గుంటూరు లోక్సభ మొదటిసారిగా పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచారు. లోక్సభలో అత్యంత సంపన్నుడైన ఎంపీ ఆయనే కావడం విశేషం. మోదీ క్యాబినెట్లో అనూహ్యంగా సహాయ మంత్రిగా చోటు సంపాదించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది ఆ టైంలో కేంద్రంలో దేవేగౌడ, ఇంకా ఐకే గుజ్రాల్ క్యాబినెట్లో నాటి tdp బాపట్ల ఎంపీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు మంత్రిగా పనిచేశారు. మళ్ళీ ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత tdp ఎంపీగా పెమ్మసానికి అధికారం దక్కింది. అయితే కాగా మోడీ నూతన కేబినెట్లో అందరికంటే సంపన్నుడు చంద్రశేఖరే. ఎన్నికల అఫిడవిట్ ప్రకారం పెమ్మసానికి ఐదు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయల విలువ ఆస్తులను ఆయన ప్రకటించాడు. నిజంగా ఇది ఆ రికార్డు అని చెప్పొచ్చు. లోక్సభ బరిలో నిలిచిన అభ్యర్థులందరిలో అత్యంత ధనికుడు కూడా పెమ్మసాని. అయితే ఇక నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల విలువైన ఆస్తులు జ్యోతిరాదిత్య సింధియా మంత్రివర్గంలో అత్యంత ధనికుల్లో పెమ్మసాని తర్వాత స్థానంలో ఉన్నారు. సో నిజంగా ఒక రకంగా లక్ అని చెప్పొచ్చు, ఒక రకంగా కార్యదీక్ష అని చెప్పొచ్చు. ఎందుకంటే పదేళ్ల తర్వాత, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే ఆయన ఎంపీగా పోటీ చేయాల్సి ఉంది. కానీ కొన్ని రాజకీయ కారణాల వల్ల, కుల సామాజిక సామాజిక కారణాలు వీటన్నిటి వల్ల ఆయన పోటీ ఆగిపోయింది. కానీ ఆయన పదేళ్ల కష్టం ఎక్కడికి పోలేదని చెప్పాలి. ఒక్కసారి ఎంపీగా గెలిచేసి డైరెక్ట్గా మోడీ క్యాబినెట్కి వెళ్ళడం ఇది మామూలు విషయం కాదు. నిజంగా పెమ్మసాని గురించి మీరేమనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.